Om Vishwakarma T V news channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి జయంతిని పురస్కరించుకొని కామారెడ్డి పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి సమీపంలో గల డాక్టర్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలేసి నివాళులు అర్పించడం జరిగినది. అనంతరం ఆయన చేసిన విద్యారంగంలో కానీ, వైద్యరంగంలో గాని, ప్రజా సంక్షేమ కార్యక్రమాల్లో గాని, రాష్ట్ర అభివృద్ధి కార్యక్రమాలు గాని చేసిన సేవలను కొనియాడినారు. అలాగే ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తగాని నాయకులు గాని రాజశేఖర్ రెడ్డి అడుగుజాడల్లో నడిచి ప్రజా సంక్షేమ కార్యక్రమాలలో పాల్గొని ప్రజలకు సేవలు అందించాలని ఈ సందర్భంగా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు పండ్ల రాజు, కామారెడ్డి మున్సిపల్ చైర్మన్ గడ్డం ఇందుప్రియ రాజచంద్రశేఖర్ రెడ్డి గారు, పట్టణ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు గుడుగల శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కారంపూడి అశోక్ రెడ్డి గార్లు మాట్లాడారు. ఇట్టి కార్యక్రమంలో మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ నిమ్మ మోహన్ రెడ్డి, మున్సిపల్ కౌన్సిలర్లు రామ్మోహన్, కన్నయ్య, అంజద్, పంపరి శ్రీనివాస్, చాట్ల రాజేశ్వర్, పాత శివ కృష్ణమూర్తి పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కామారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర Y S Rajasekhar Reddy C M, ex C M గారి యొక్క విగ్రహానికి ఈరోజు డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా నివాళి అర్పిస్తున్నాము. మరి ఇక్కడ అందరూ కూడా కార్యకర్తలు, అలాగే కౌన్సిలర్లు అందరూ కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. మనము వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సేవలు ఇప్పటికీ కూడా మరవలేనివి, ఇంకా కూడా మన మధ్యలోనే ఉన్నట్టు మనకి అనిపిస్తుంది. మరి అట్లాంటి ఒక నాయకుడు ఎంతో సేవలు చేసి తన తుది శ్వాస విడిచే వారికి కూడా, లాస్ట్ తుది శ్వాస వారికి కూడా ప్రజలకి సేవల్లోనే ఉన్నారు. మరి అలాంటి యొక్క పెద్ద నాయకుడు, పెద్ద గ్రేట్, ఎంత గ్రేట్ అంటే ఎంతో మందికి సేవలు చేసి మనకి అందరికి కూడా ఇప్పటికీ కూడా స్ఫూర్తిగా ఉంటున్నారు. కాబట్టి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తర్వాత మనము చూస్తున్నామంటే అతని యొక్క గొప్ప మనసు. ఇప్పుడు మనం ప్రజెంట్ చూస్తున్న మన పర్సన్ ఎవరు అంటే మనకి ప్రజెంట్ ఉన్న సీఎం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా సేమ్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చూసినట్టే అనిపిస్తది. సేమ్ అట్లాంటి కల్మషం లేని మనసు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది ఎలాగైతే ఉంటుందో ప్రజలకి సేవ చేయాలి అని చెప్పి అట్లాంటి ఒక మనసు ఇప్పుడు మన సీఎం రేవంత్ రెడ్డి అన్న గారిది కూడా అలాగే అదే కల్మషం లేని మనసుతోటే ప్రజలకి సేవలు అందిస్తున్నారు. మనం అందరం కూడా మనం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క బాటలో నడవాలని చెప్పి కోరుకుంటూ మరి అంతమంది అంత మంచి పెద్ద మనిషిని ఇప్పటి వారికి కూడా, చిన్న పిల్లలకు కూడా ఎవరిని అడిగినా మరి అతను అందించిన సేవలు అందరు ప్రతి ఒక్కరు గుర్తిస్తారు. మరి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి యొక్క బాటలో అందరూ కూడా నడవాలని కోరుకుంటూ జై కాంగ్రెస్, వైఎస్ఆర్ వైఎస్ఆర్, జై కాంగ్రెస్.
వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదో సంవత్సర జయంతి సందర్భంగా ఈరోజు కామారెడ్డిలో నిర్వహించడం జరుగుతుంది. ఆయన చేసిన అప్పటి పథకాలే ఈరోజు కూడా ఎంతో అభివృద్ధిలోకి వచ్చి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండింటికి ఎంతో మేలు జరుగుతుంది. ఈరోజు వన్ జీరో ఎయిట్ యాక్సిడెంట్ అయితే ఆ రోజు ఆ కాలంలో వైఎస్ రాజశేఖర్ లేని పీరియడ్లో ఆ రోడ్డు మీద కొట్టుమిట్లాడుతున్నప్పుడు ఆయన మంచిగా ఆలోచించి వన్ జీరో ఎయిట్ తీసుకురావడం జరిగింది. అలాగే పిల్లలకు రీ ఫీజు రియంబర్స్మెంట్స్, మరి ఈరోజు గరీబోళ్లకు ఎన్నో అలాంటివి చదువుకోవడం జరుగుతుంది. అలాగే మైనార్టీకి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కూడా ఇవ్వడం జరిగింది. జై ఈరోజు తాగునీరు కోసం కూడా సాగునీటి కోసం తాగునీటి కోసం కూడా ఎన్నో ప్రాజెక్టులు తీసుకొచ్చి ఈరోజు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎన్నో అభివృద్ధి పనులు జరిగినాయి. ఆయన స్ఫూర్తిలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నడవాలని చెప్పి ఆశిస్తూ.
అపర భగీరథులు, ఉమ్మడి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదో జయంతిని పురస్కరించుకొని మరి కామారెడ్డి పట్టణంలోని అన్నగారి ఆదేశాల మేరకు ఈరోజు జన్మదిన వేడుకలు చేయడం జరిగింది. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే తెలియని వ్యక్తి అంటూ లేడు. మరి ఈరోజు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క పథకం, మరి రేషన్ కార్డు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, మరి అదేవిధంగా వన్ నాట్ ఎయిట్ కానీ, వన్ నాట్ ఫోర్ కానీ, మరి ఫీజు రియంబర్స్మెంట్ కానీ, మరి ఏదైతే గోదావరి జలాలు ఉన్నాయో తీసుకొచ్చిన అపర భగీరథులు మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో ఎంతో సస్యశ్యామలంగా ఉండి మరి ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు ఎంతో సేవ చేసిన వ్యక్తిగా మరి చిరకాల ప్రతి ఒక్కరి గుండెల్లో ఉండే వ్యక్తి అంటే మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పేసి తెలియక తెలియక చెప్పక తప్పదని చెప్పి తెలియజేస్తూ మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఈరోజు నివాళులు అర్పిస్తూ జయంతి వేడుకలు చేసుకోవడం జరిగింది. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అందరూ వచ్చారు. మొబైల్స్ రా రావచ్చు.
నాయకత్వం వైఎస్ఆర్, వైఎస్ఆర్, వైఎస్ఆర్.
నెరవేరుతాం నెరవేరుతాం. వైఎస్ఆర్ రాజశేఖర వైఎస్ఆర్ రాజశేఖర గారి ఆశయాలు, వైఎస్ రాజశేఖర ఆశయాలు, కీర్తి శేషులు వైఎస్ రాజశేఖర గారి ఆశయాలు.
వైఎస్ఆర్ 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 వైఎస్ఆర్.
ఈరోజు మాజీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కీర్తిశేషులు వైఎస్ వైఎస్ రాజశేఖర యొక్క జయంతి, డెబ్బై ఐదో జయంతి సందర్భంగా మా ప్రియతమ నేత మా కామారెడ్డి ముద్దుబిడ్డ షబీర్ గారి ఆదేశాల మేరకు కామారెడ్డి పట్టణంలో ఈరోజు మన రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద ఘనంగా జయంతి చేయడం జరుగుతున్నది. ఎందుకంటే ఆ రాజశేఖర రెడ్డి గారు మన ఆంధ్రప్రదేశ్ ఏకఛత్రాన్ని నడిపించి ఎన్నో అభివృద్ధి పనులు చేయడం జరిగింది. ఎంతో ఉదాహరణకు వన్ నాట్ ఎయిట్ హాస్పిటల్ విషయానికి వస్తే ఎంతో మంది రోగులకు ఎంతో మంది రోగులను కాపాడిన వ్యక్తి ఆ అమరుడు నిజంగా వైఎస్ రాజశేఖర గారు అని చెప్పొచ్చు. ఎందుకు ఎందుకంటే ఆరోగ్యశ్రీ కార్డు కూడా ఎంతో ప్రైవేట్ హాస్పిటల్లో ఒక్కొక్కరికి రెండు లక్షలు ఐదు లక్షలు తట్టుకోలేని పరిస్థితి, మరణాలు జరుగుతుండగా అప్పుడు అది ఆలోచించి రాజశేఖర రెడ్డి పథకం కూడా పెట్టిన ఆ ఘనత కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి చెందుతుందని చెప్తున్నాం. అలాగే ఎన్నో పదాలు పశువులకు కూడా వన్ నాట్ ఫోర్ పథకం పెట్టి, అలాగే పేద ప్రజలకు పింఛను ఫస్ట్ వ్యవస్థను స్టార్ట్ వేసిన వ్యక్తి వైఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి చెప్పచ్చు. ఎందుకంటే అది చెప్పడానికి ఏం లేవు, ప్రతి ఒక్కటి అతను చెప్పంగానే చేసినాము. ఈ ఆంధ్రప్రదేశ్లో యొక్క ఈ పథకాలను చూసి ఇతర రాష్ట్రాలు నేర్చుకోవడం జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డిని ఎప్పుడు ఎన్ని సంవత్సరాలైనా ఈ మానవులు జీవించే వరకు మర్చిపోలేని పరిస్థితి ఈ కామారెడ్డి యూత్ కాంగ్రెస్ సీనియర్ కాంగ్రెస్ చెప్తున్నాం. ఖచ్చితంగా మా రాజశేఖర రెడ్డి ఆశయాలను మేము ఎప్పటికీ మర్చిపోకుండా నెరవేరుస్తామని కోరుతున్నాం.
మరి దీనికి సహకరించిన ఆటో యూనియన్ ఏదైతుందో లడ్డు గారు కానీ వాళ్ళ సహోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Congress party, Congress party, union, Union.